హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని అయితే అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే నేను మా మధ్యాహ్నం టైంలో ఏం కూర చేస్తున్నాను ఏంటి అనేది చెప్తానండి. నేనైతే ఇప్పుడు కోడిగుడ్లు చూడండి, కోడిగుడ్లు కర్రీ అయితే చేస్తున్నా. ఎలా చేస్తాను ఏంటి, నా స్టైల్లో నేను ఎలా చేస్తాననేది చూపిస్తా, చూద్దాం రండి. ఫస్ట్ స్టవ్ అయితే వెలిగించుకున్నామండి. మనకు తగినంత నూనె అయితే వేసుకుందామండి. ఆవాలు వేసుకుందామండి. అవి బాగా చిటపటలాడనిచ్చి ఇప్పుడైతే ఎర్రగడ్డలు అయితే వేసుకుందాం. ఆవాలు బాగా ఏగితేనే అండి కూరలో టేస్ట్ ఉండేది, మనకు ఆరోగ్యానికి కూడా ఉపయోగపడేది. అవి సిట్లకుండా మనము ఎర్రగడ్డలు టమోటాలు అవి అయితే వేయకూడదు. ఖచ్చితంగా ఆవాలైతే చిట్లాలి, చిటపటలాడాలి. మనం డైలీ వాడే కూరల్లో పండు పండు లేకుండా మనం డైలీ ఏ కూర చెయ్యమండి. ఆ పండు ఏంటి గెస్ చేయండి. ఆ పండు అయితే ఇప్పుడు రెండో తూరి ఆకాశాన్ని అంటుతున్నాయండి. రేట్లు అయితే సెంచరీ కొడుతుంది. ఏంటో అండి, రేట్లు అయితే చాలా ఎక్కువైతే పెరిగిపోతున్నాయి. ఇప్పుడైతే మనము ఎర్రగడ్డలు అయితే వేసుకున్నాం. పండించే రైతులు తక్కువైపోయినారండి. ఎందుకంటే వాళ్ళకి రేట్లు లేకపోవడం వల్ల, వాళ్ళకి సరైన రేట్లు రాక రావడం లేదు కాబట్టి మనకు ఎక్కువ కూరగాయలు అవి ఇవి పండియడం తక్కువైపోయినాయండి. అందుకు మనకు రేట్లు కూడా బాగా ఎక్కువగా వస్తున్నాయి.
మరి మాకైతే అండి చాలా రేట్లు అండి కూరగాయలకు. కొనాలి అనుకుంటే ఆడికి పోతే షాపుల్లోకి అయితే మరి కూరగాయల అంగళ్ళకి అస్సలు కొనలేకుండా కూరగాయలు అయితే. ఎందుకు అంటే ఎంత ఎవరెవరు వాళ్ళ వాళ్ళకు ఆలోచన తగినట్టు వాళ్ళైతే రేట్లు పెంచేసి కూరగాయలు అయితే రేట్లు చెప్తున్నారండి. ఇప్పుడు ఎర్రగడ్డ అయితే చాలా బాగా ఏగింది, టమోటాలు వేసుకుందాం. టమోటా బాగా ఏగనిద్దామండి. కొద్దిగా కల్లుప్పు అయితే వేద్దాం. ఎందుకు అంటే టమోటా తొందరగా అయితే మగ్గిపోతుంది అనమాట, అందుకు కల్లుప్పు. కొద్దిగా పసుపు అయితే వేసుకున్నామండి. ఇవి బాగా మగ్గనిద్దాం. ఏ కూరగాయలు పట్టినా అండి చాలా బాగా రేట్లు అయితే పెంచేస్తున్నారు. ఎందుకంటే మనకి కూరగాయలు పండడము తక్కువైపోయింది, చాలా తక్కువైపోయింది కూరగాయలు పండడము పండియడము. ఎందుకు వాళ్ళు కష్టపడి పండించినా కానీ వాళ్ళకి తగిన రేట్లు అయితే ఉండవండి. వాళ్ళకి కడుపులో మంట తప్పక, కష్టం తప్పక, ఎండ గాలి అనగా అవి పండిస్తారండి. ఈ ఎండ గాలి ఏం పట్టించుకోరు, కష్టపడి వాటిని నారు పోసి వాటికి నీళ్లు వేసుకొని వాటి చిన్నగా పెద్ద చేసి మొలకల్ని మళ్ళీ తయారు చేసి మొలకలు నాటి బాగా అవి పోదునుగా రావడానికి ఎరువులు వేసి ఏదైనా అవి బాగా వచ్చిన తర్వాత మళ్ళీ పురుగు అవన్నీ పడతాయండి తోటలకైతే. ప్రతి ఒక్క సేనుకు పురుగు పడుతుంది ఇప్పుడైతే, మరి సీజన్ అలా ఉంది. మందులతో వాడి వాడి అవి బూడ్చిన మొలక ఎరువులు అయితే పెట్టాలి. వాళ్ళు అంత కష్టపడి పంట పండిస్తే వాళ్ళకి తగిన ఫలితం ఉండదండి ఆ పంటలో. అందుకనేసి వాళ్ళు ఎవరైనా పంటలు పండియడం చాలా తక్కువైపోయింది. అట్లుందండి ఇప్పుడు. మనుషులు మనుషుల్ని దోసుకొని తినేస్తున్నారండి. వాళ్ళ సేఫ్టీ వాళ్ళు చూసుకుంటున్నారు, ఇతరుల గురించి ఎవరూ ఆలోచించడం లేదండి. కష్టపడే వాళ్ళ గురించి ఎంత కష్టపడితే ఈ ఫలితం వచ్చింది అనేది ఎవరు ఆలోచించడం లేదు.
ఇప్పుడు మామూలుగా చూడండి మామిడికాయ, ఈ మామిడికాయ పండియడానికి కూడా ఎంత కష్టపడితే ఈ మామిడికాయ వస్తుందండి. ఎరువులు వేయాలి, దుక్కులు దున్నాలి, తవ్వాలి, ఎరువులు పెట్టాలి, వాటికి బాగా పోదున నీళ్లు పెట్టాలి. అన్నీ చేస్తేనే అండి ఆ చెట్టు బాగుంటుంది, కాపు బాగా వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకున్నాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఏగిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా ధనియాల పొడి, మిరప్పొడి అయితే వేసుకున్నాం. ధనియాల పొడి అండి. ఈ మిరప్పొడి చాలా కారం ఉందండి, కొద్దిగా వేస్తేనే బాగా కారం అయితే ఉండాలి, అందుకు కొద్దిగా వేసుకున్నాం. మిషన్ మిల్లి అంటే కారం మిరపకాయలు పొడి కొడతా ఉంటారు కదా మిల్లు, అక్కడైతే తెస్తాం, ఫ్రెష్గా ఉంటుందని. చాలా కారం అయితే ఉంది. ఇప్పుడు గుడ్లు అయితే వేసుకుందామండి. ఇలా గ్రేవీ లాగా ఉంటే చాలా బాగుంటుందండి. మనం అన్నంలో బాగా పచ్చడిలాగా కలుపుకొని తినడానికి అంతా అయితే చాలా బాగుంటుంది. ఇలా గ్రేవీ లాగా అయితే బాగుంటుంది. నాకైతే ఇలా ఇష్టము. మా కొడుకు అయితే అండి ఇలా అస్సలు ఇష్టం ఉండదు వాడికైతే. వాడి కోసమే నా ఇష్టం పక్కన పెట్టి వాడి కోసమే నేను కొద్దిగా వాటర్ అయితే వేసి పులుసులాగా అయితే పెట్టాలండి. కొద్దిగా మామిడికాయ దబ్బలు కూడా వేసుకున్నాం, ఎందుకంటే కొద్దిగా పులుపు కావాలి మనకు, ఆడాడ నంచుకోవడానికి దబ్బలు కావాలి. ఇది ఎందుకంటే ఇవి గుడ్లు కదా, మధ్యలో ఏం ఉండదన్నమాట, మసాలా తప్పక, ఎర్రగడ్డ టమోటా మసాలా తప్పక ఏముండదు. ఇవైతే ఆడాడ మనకు తగులుతూ ఉంటాయి తింటే తినేటప్పుడు, అందుకనేసి కొద్దిగా మామిడికాయ కూడా వేస్తానండి. వాటర్ అయితే వేసుకున్నాం.
కొద్దిగా వాటర్ వేసుకుందాం. మనకు మామిడికాయ ఈ కొద్దిగా దబ్బలు వేసినాం కదా, ఉడకడానికి కొద్దిగా వాటర్ అయితే పెట్టుకోవాలండి. మా అబ్బాయికి కొద్దిగా ఈ విధంగా అయితే ఉండాలి, వాడి కోసమే ఇంకా ఈ విధంగా చేయాలి. చాలండి, మనకు ఉడికేదానికే కొద్దిగా వాటర్ అయితే ఎగిరిపోతుంది. ఇంకొద్దిగా కల్లుప్పు అయితే వేసుకుందాం. ఇప్పుడైతే మన కోడిగుడ్లు కర్రీ ఉడికిందా లేదా చూద్దామండి. చూడండి, చాలా బాగా ఉడికింది. ఇప్పుడైతే కొద్దిగా కలబెట్టుకుందాం. చూడండి, పులుసు అంతా మనకు బాగా చిక్కగా అయితే బాగా ఉడికింది. చాలండి, ఇంకా మనకి రైస్లోకి కావాలి కదా కర్రీ. ఇప్పుడు ఫైనల్గా నాకు ప్రస్తుతానికి ఇప్పుడు కొత్తి కొత్తిమీర అయితే లేదండి. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. చూడండి, చా కరివేపాకు అయితే వేసుకొని, కరివేపాకు కొద్దిగా ఎక్కువే వాడాలండి, మనకు ఆరోగ్యానికి చాలా మంచిది. నేను నాకు ఇష్టం కరివేపాకు, చాలా బాగా వాడతాను. ఎందుకంటే చెట్టే వేసుకున్నాను కాబట్టి ఇంట్లో కరివేపాకు ఫ్రెష్గా కోసుకొచ్చి వేసుకుంటా ఉంటానండి కూరల్లో అయితే. ఇప్పుడు మన కోడిగుడ్లు కర్రీ అయితే రెడీ అయ్యింది. ఓకే అండి, వీడియో పూర్తిగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. అలా గంట సింబల్ని టచ్ చేయండి. ఇలా మంచి మంచి కుకింగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తా. ఓకే, బాయ్ అండి.